హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన చేప పిల్లలు ప్రయాణించే రహదారి అండి. విలేజ్ బోర్డు కూడా కనిపిస్తుంటుంది, మీరైతే గమనించవచ్చు. జి మామిడాడ నుండి లోడింగ్ డేట్ వచ్చి 23/01/2025 అండి. వెహికల్ నెంబర్ వచ్చి AP 39 TH 7284 అండి. ఈ వెహికల్ వచ్చి రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, సింగరాయకొండ, కావలి మీదుగా ప్రయాణిస్తూ తిప్ప బస్ స్టాప్ దగ్గర అనంతవరం గ్రామానికి మన చేప పిల్లలు వెళ్తున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకముల చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.